ఆగానా?
ఆ కారు దగ్గరికి వెళ్దా.
లోపల రాయింది.
ఉంది, చూసాం చూసాం, చూపించాం అందరికి.
తప్పుకో తప్పుకోనా, తప్పుకో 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 అన్నా, తప్పుకోనా అన్న, తప్పుకోనా
అన్న సైడ్ ఇవ్వండి ఒకసారి, సైడ్ ఇవ్వండి.
అన్న, ఒకసారి తప్పుకోండి అన్న, అన్నా తప్పుకోండి అన్నా, అన్నా తప్పుకోండి అన్నా.
లైట్ వేస్తా, మీకు కూడా వచ్చింది కదా.
రండమ్మా, ఇక్కడ పోలీస్ బండి తీసుకురండి.
Sir sir sir
police బండి తీసుకురండి.
తీసాం తీసాం, మన వెహికల్ తీసాం.
బాబాయ్ తప్పుకో బాబాయ్.
అటు పోదా.
నేను మనోడు కలుసున్నాం. సార్ అక్కడ పోలీసులు వెహికల్ చూపిస్తున్నారు.
లైవ్ లైవ్ లా
అన్నా తప్పుకోండి అన్నా, అన్నా సార్ వచ్చారు అన్నా, అన్నా సైడ్ ఉన్నా అన్నా,
లోపలికి ఇక్కడ రాళ్ళు ఉన్నాయి చూడు లోపల.
అన్నా ఒకసారి తప్పుకోండి అన్నా, అన్నా తప్పుకోండి
పోలీసులకే రక్షణ లేదు ఇక్కడ. ప్రజాస్వామ్యంలో బతుకుతున్నావా లేకపోతే
నేను మాట్లాడతాను.
వీధి గూండాల పిచ్చి కుక్కల మధ్యలో మనం బతుకుతున్నావా?
కొట్టడం ఆ బండ్లో రాళ్ళు.
అన్నా, తప్పుకోండి అన్నా, తప్పుకోండి అన్నా, తప్పుకోండి అన్నా.
మీడియాకి ఏం చెప్తారు మీరు? ఏం తప్పు చేశారా?
బాబు
నేను
పేర్లండి కొన్ని.
మీరు ప్లీజ్, మీరు కొంచెం ఎవరు మాట్లాడద్దు, మాట్లాడితే బాగుండదు.
ఇక్కడికి ఎందుకు బయటకు పోండి అన్న, అన్న అన్న బయటకు వస్తే
నేనేమైనా తప్పు చేశానా? ఎవరు తప్పు చేశారు? ఏయ్ నాకు చెప్పు. అక్కడ ఎవరు తప్పు చేశారు?
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏదైనా ప్రపోజల్ క్యాజువల్స్ అయ్యే ఛాన్సెస్
తప్పులేదు అక్కడ, తప్పు జరగలేదా?
అంటే సార్ పబ్లిక్ వచ్చేసారు, పబ్లిక్ వచ్చేసి
మీరు జరిగిన వాస్తవం చెప్పండి. నేనేం తప్పు చేశానా?
వచ్చేసారు అనలేక
మళ్ళీ ఇంకెవరు తప్పు చేశారు? ఇప్పుడు పోలీస్ వెహికల్స్ పాల్గొట్టింది ఎవరు? నా వెహికల్స్ పాల్గొట్టింది ఎవరు?
సార్ చేశారు సార్, ఇప్పుడు అయిందని అది సార్ వీడియోలు
మీ అన్ని వీడియోలు ఉన్నాయి. మీరే మిమ్మల్నే కొట్టారు, అవునా కదా? మేము అందరినీ పోలీసులు అందరూ ఏ వాళ్ళు దెబ్బలు తగిలిన పోలీసులు ఎక్కడ? వాళ్ళు పంపించేశారా?
ఎందుకు పంపించేస్తారు సార్?
మరి ఎక్కడ మా ఇన్స్పెక్టర్ ఎక్కడ? ఎస్ఐ ఎక్కడ? నాతో పాటు కారులో వచ్చిన అతను ఎక్కడ?
విలేజ్లో ఉన్నారు సార్, అక్కడ మా వెహికల్ ఉంటే చెప్తున్నాను. విలేజ్లో
సైలెంట్లో పెట్టండి సార్ ఫోన్.
విలేజ్ లో సిచ్యువేషన్ బాగా చేస్తున్నారా? ఏమి లేదండి ఇక్కడ. నేను ఆ విలేజ్ లో 3 గంటల సేపు కూర్చున్నా. నేను మా కార్యకర్తను అతను కొట్టారు, అతన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి పరామర్శించేసి వస్తాను అని చెప్పాను కదా మీకు. నేను ఏమైనా చెప్పాను? నేను అక్కడ క్యాన్వాస్ కూడా పోలేదు కదా.
సార్ అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు మా ఇంట్లోకి వాళ్ళు ఎలా వస్తారండి, మా ఇల్లు
నేను ఓటు అడగదానికి కూడా పోవచ్చునా లేదా? వాళ్ళు కాదండి, గంగాధర్ ఎవరు? నేను మిగతా వాళ్ళ గురించి మాట్లాడాలా? గంగాధర్ ఇంటికి నేను పోకూడదా? గంగాధర్ ఇంటికి వెళ్ళకూడదా? నేను బీజేపీ కార్యకర్త కాదా?
కంప్లైంట్ చేసి 7 గంటలు అవుతుంది, మీరు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు.
అయ్యా కేసు రిజిస్టర్ చేశారండి
ఏంటంటే కేసు రిజిస్టర్ చేసేది? కేసు రిజిస్టర్ చేస్తే వాడిని కొడితే ఎస్ఐ సాక్షి ఎస్ఐ
ఇప్పుడు అరెస్ట్ అయ్యారు కదా, ఇప్పుడు అరెస్ట్ చేశారు.
సార్, యాక్షన్ తీసుకుంటాం సార్, కేసు రిజిస్టర్ చేశారు, యాక్షన్ తీసుకుంటాం
ఏంటి యాక్షన్ తీసుకునేది? వాడు అక్కడే ఉండి నువ్వు యాక్షన్ తీసుకుంటే మా మీద యాక్షన్ తీసుకుంటున్నావు.
సార్.
ఈరోజు మీరే మీడియానే ప్రత్యక్ష సాక్షులు. మీరందరూ ఆ తారువ గ్రామానికి వచ్చారా లేదా? వచ్చామండి. వచ్చారు కదా మీడియా వాళ్ళంతా. అక్కడ ఏమి జరిగింది ఈరోజు మొదటి నుంచి మా ఉదయం నుంచి జరిగింది చెప్తా. మా కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్త తారువ గ్రామంలో అతను క్యాన్వాస్ చేసుకుంటే అతను బీజేపీ పార్టీ జెండా తీసుకొని క్యాన్వాస్ చేస్తున్నాడు. ఈరోజు కాదు, ఒక 10-15 రోజుల నుంచి కూడా అతను ఇంటింటికి డోర్ డోర్ వెళ్ళి తిరుగుతున్నాడు. ఈరోజు ఉదయం డైరెక్ట్గా బూడి ముత్యాల నాయుడు వెళ్ళి ఇంట్లో కొంతమంది అనుచరులతో అతన్ని కొట్టడం జరిగింది. ఎక్కడ కొట్టడం జరిగింది? తన సొంత కొడుకు ఎవరైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారో రవికుమార్ అని అతని ఇంట్లో ఉంటే అతన్ని కొట్టడం జరిగింది. ఆ సమయంలో రవికుమార్ ఇంట్లో లేడు. ఇక్కడ కొంతమంది ఫోన్ చేసి చెబితే దేవరాపల్లి ఎస్ఐ నాగేంద్ర అతని కానిస్టేబుల్తో అక్కడికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా బూడి ముత్యాల నాయుడును చూసినానని చెప్పేసి ఆయనే ఒప్పుకున్నాడు మీడియా ముందర.
అతను గంగాధర్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసిన వెంటనే దేవరాపల్లి పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. సరే, ఆ అబ్బాయిని కంప్లైంట్ ఇచ్చాడు. సరే, పోలీసు ఏం చర్యలు తీసుకోలేదు, చూశాం. ఆ అబ్బాయిని నేను ఇంటి దగ్గర వదిలేసి, ఆ అబ్బాయి ఇల్లంతా డ్యామేజ్ చేశారు, చాలా ధ్వంసం చేశారంటే పోయి చూసొద్దామని చెప్పేసి నేను ఒక్కడనే వెళ్లకుండా మీడియాను కూడా నాతో తోడు తీసుకెళ్ళి నేను వెళ్ళేటప్పుడు అనకాపల్లి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్కి చెప్పాను. నా ఫోన్లో కాల్ రికార్డ్స్ ఉన్నాయి సార్, నేను ఇటు వెళ్తున్నానంటే ఎస్పీ గారు మీరు వెళ్ళొద్దండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని. నేను ఒక భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్గా మా కార్యకర్తను దౌర్జన్యంగా కొడితే ఆ కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళి నన్ను పరామర్శించకూడదని చెప్పడం ఎస్పీ గారు మీరు కరెక్ట్ కాదు అని నేను ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఆ పక్కనే డిఐజీ కూడా ఉన్నాడు. ఎస్పీ గారు మురళీకృష్ణ, డిఐజీ విశాల్ కొన్ని ఇద్దరితో కూడా మాట్లాడాను. నేను అక్కడికి వెళ్తున్నాను, మా కార్యకర్తని వాళ్ళు వెళ్ళొద్దు, అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటారు. నాకు అర్థం కాలేదు, నేనేమన్నా పాకిస్తాన్ పోతున్నానా, ఎక్కడ పోతున్నాను? ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఆ గ్రామంలో మా కార్యకర్త ఎక్కడైతే దెబ్బతిన్నాడో ఆ ఇంటికి వెళ్ళి పరామర్శిద్దామని చెప్పి వెళ్తే అక్కడికి వెళ్ళొద్దండి అన్నారు. నేను 4:30కు ఆ గ్రామానికి చేరుకున్నా. పోలీసులు వచ్చి అడ్డగించుకున్నారు, మీరు వెళ్ళొద్దండి, ఇక్కడ బూడి ముత్యాల నాయుడు అక్కడే చేరేసుకొని కూర్చున్నాడు వాళ్ళ ఇంటి దగ్గర, ఆ అబ్బాయిని చంపేస్తారు, మీరు వెళ్ళొద్దండి, మీరు వెళితే ఇక్కడ ప్రాబ్లం అవుతుందని. సరే, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళొద్దని చెప్పే హక్కు మీకు లేదు అని చెప్పేసి నేను అక్కడే కూర్చున్నా. నేను ఎక్కడ కూడా మీడియా చూస్తున్నారు, నేను మీరు కావాలంటే వాళ్ళని కంట్రోల్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి, నేనేంటి ఒక మా కార్యకర్త ఇంటికి పోవద్దని చెప్పేసి ఒక అభ్యర్థిగా నేను వెళ్తే మీరు చూశారు కదా ఏం జరిగిందో. పోలీసు వచ్చి, డిఎస్పీ వచ్చి మీరు ఇక్కడ ఉంటే ప్రాబ్లం అని చెప్పేసి నన్ను పోలీసులు బలవంతంగా తీసుకొచ్చి పోలీస్ కారు ఎక్కించారు. ఇది ఎక్కడి న్యాయం? అంటే ఎక్కడున్నా మనం? నేను ఒక అభ్యర్థిగా, నేషనల్ పార్టీ అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అతన్ని కొడితే అతన్ని చాలా ఇబ్బందులు కాళ్ళతో చెప్పులతో కొట్టారు డైరెక్ట్ గా బూడి ముత్యాల నాయుడు. అతన్ని పరామర్శించడానికి నేను వెళ్తే ఆ గ్రామంలో నేను ఉన్నంతసేపు ఏమీ చేయలే. ఎప్పుడైతే పోలీసు ఈ 5-6 మంది అక్కడ 5-6 మంది పోలీసు నన్ను మొత్తం ఎత్తుకొని జీపులో పడేస్తే అప్పుడు ఏం చేశారు, వచ్చి మొత్తం జీప్ చుట్టుకున్నారు. జీప్ చుట్టుకొని అక్కడ గొడవ చేసి మొత్తం కార్లన్నీ ధ్వంసం చేశారు. ఇదంతా కూడా అనకాపల్లి ప్రజలకు తెలియాలి. అంటే నేను ఒక్క మాట అక్కడ చెప్పిందంటే తెలుగుదేశం కార్యకర్తలు చేతకాని వల్ల, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేతకాని వల్ల, జనసేన కార్యకర్తలు చేతకాని వల్ల ఈ ఎలక్షన్ టైంలో ఇది మంచిది కాదు, law and order problem create చేయకూడదు అని పోలీసులకు సహకరిస్తే అప్పుడు వీళ్ళు రెచ్చిపోయి నేను అడుగుతున్నా పోలీసు వాళ్ళని, నేను ఆ గ్రామంలో దాదాపు 3 గంటల సేపు ఉంటే అక్కడ ఉద్రిక్త ఉందని మీకు తెలిసి నన్ను వెళ్ళొద్దని చెప్పేటప్పుడు నేను అనకాపల్లి ఎస్పీకి చెప్పాను, డిఐజీకి చెప్పాను, డిఎస్పీకి చెప్పాను. ఎందుకు కనీసం 10 మంది పోలీసులు లేరా ఈ జిల్లాలో? ఈ జిల్లాలో కనీసం 10 మంది పోలీసులు లేరా అంటే అతను ఒక డిప్యూటీ సీఎం, అతను ఏమి చెబితే అది జరగాలని పోలీసులు మీరు వారి మోకాళ్ళ చేతుల కింద నీళ్లు తాగుతున్నారంటే ఇంతకన్నా సిగ్గుందా మీ వ్యవస్థకి? పోలీస్ వ్యవస్థకి ఇంతకన్నా సిగ్గుందా? నేను ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని, 12 సంవత్సరాలు రాజ్యసభ చేసిన క్యాండిడేట్ ని, నాకే అక్కడ రక్షణ లేకుంటే మాడుగుల్లో ప్రజలకి మీరు ఏ రక్షణ ఇస్తారు?
ఇప్పుడు కూడా
రేపు ఎలక్షన్ ఏ విధంగా జరిపిస్తారని చెప్పేసి పోలీసు వాళ్ళు అడుగుతున్నా. నేను ఏ చిన్న తప్పు చేసినా కూడా మొత్తము ఎన్టీవీ ఉంది, TV9 ఉంది, ఏబిఎన్ ఉంది, TV5 ఉంది, మిగతా లోకల్ ఛానల్స్ అందరూ కూడా ఉన్నారు. నేనేదన్నా ఒక్క మాట రెచ్చగొట్టినా కానీ నేను మాట కూడా మాట్లాడలేదు పోలీసుతో. మీరు మా కార్యకర్తకు అన్యాయం జరిగింది, ఆ అబ్బాయిని కొట్టారు, ఆ అబ్బాయిని పరామర్శించి ఆ అబ్బాయిని ఇంట్లో వదిలేస్తానని చెప్తే దానికి పోలీసులు సహకరించకుండా ఇప్పుడు ఏం చేస్తారు? నేను అనుకుంటున్నా పోలీసులు నేనే దౌర్జన్యం చేసినాను కేసు పెడతారా పెట్టరా? ఈ పోలీసులు అలాంటి వాళ్ళ కాదా? అక్కడ బూడి ముత్యాల నాయుడు డైరెక్ట్ గా వచ్చి కారు అద్దాలు పోలగొట్టింది చూసాం, అందరూ రికార్డు చేసుకుంటున్నారు.
డిఎస్పి సాక్షి
అతను డిఎస్పీ సాక్షిగా, మీడియా సాక్షిగా నేను వెళ్లే వెహికల్ కు ఒక సిమెంట్ బెంచి అడ్డం వేసుకొని బూడి ముత్యాల నాయుడు కూర్చున్నాడా లేదా?
కూర్చున్నాడు.
మీరు చూశారా లేదా? మరి ఏం చేస్తా మరి మన ప్రజాస్వామ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పోలీస్ వ్యవస్థ ఇది ఉంటే నేను దీన్ని అంత ఈజీగా వదలను. రేపు ఆ గ్రామానికి ఇంటింటికి వెళ్ళి ఆ గ్రామంలోనే మెజారిటీ తెప్పించుకోకుండా చూడండి. ఆ గ్రామంలోనే మెజారిటీ తెప్పించుకుంటాను. ఎవరు వస్తారో నేను, ఎందుకంటే మంచిగా పోయా పోలీసును చూసిన. ఇప్పుడు నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ పోలీసుని తీసుకొని ఈ గ్రామంలో నేను క్యాన్వాస్ చేయకుండా అడగమను. నేను కూడా కార్యకర్తలు ఈ మాదిరి చేయాలంటే నాకన్నా మించినోడు లేదు, నాకన్నా మించినోడు లేదు. మీరు పోలీసుని అడ్డం పెట్టుకొని పోలీసు నన్ను అరెస్ట్ చేస్తున్నామని చెప్పి నేను ఏం తప్పు చేశానండి? నా కార్యకర్తను కొడితే, నా కార్యకర్తను పరామర్శించడానికి వెళ్తే పోలీసులు అడ్డుపడి నన్ను అరెస్ట్ చేసి ఈ పోలీస్ స్టేషన్ తీసుకొని వస్తారా? అతను బూడి ముత్యాల నాయుడుకు సలాం కొడతారా? ఏంటి ఇది? ఇదే పోలీస్ వ్యవస్థ. మేము చూస్తూ ఊరుకోవాలా? ఇన్ని రోజులు 10 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా చేసిన దందా ఇదేనా? అక్కడికి వచ్చిన వాళ్ళంతా ఎవరు? ప్రతి ఒక్కరి ఫోటోలు ఉన్నాయి. అక్కడంతా ఇసుక దందా చేసి ఇతని కింద పనిచేసి అవినీతిలో సంపాదించుకున్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఈ రోజు పోలీసులను కొట్టారు, పోలీసు వెహికల్ పగలగొట్టారు.
గంజాయి
మా వెహికల్స్ అన్ని ధ్వంసం చేశారు. అయితే ఏమవుతుంది? పోలీస్ అంటే ఈరోజు అనకాపల్లి ప్రజలంతా గమనించాల్సింది ఒకటి. నేను ఎంత ఇన్ని రోజులు 40 రోజుల నుంచిగా ఎంత పీస్ఫుల్ గా, ఎంత పగడబందీగా అందరికీ నమస్కారం పెట్టుకుంటూ నాకు ఓటు వేయండి, అనకాపల్లిని అభివృద్ధి చేస్తానంటే ఏ విధంగా ఈ రోజు బూడి ముత్యాల నాయుడు ఒక ఫ్రస్ట్రేషన్ లో అతను డిపాజిట్ లేకుండా ఓడిపోతాము, తల్లిని అక్కడ తల్లి వచ్చి నువ్వు చేసే పని మంచిది కాదంటే తల్లిని కొట్టాడు, కొడుకు వచ్చి నువ్వు చేసే మంచి పద్ధతి కాదంటే కొడుకుని కొట్టాడు, బామర్ది సొంతం భార్య తమ్ముడు గంగాధర్, అతని భార్య ఎవరైతే అతను చంపాడో ఆ భార్య తమ్ముడు గంగాధర్ అతన్ని కొట్టింది.
తల్లిని కొట్టాడు బామర్ది.
అతను బీజేపీ కార్యకర్త. అతనికి పరామర్శించడానికి నేను వెళ్ళిపోతే ఈ మాదిరి చేస్తే పోలీసులు ఏమి చేస్తారో చూద్దాం. ఉదయం జరిగితే ఇంతవరకు కూడా బూడి ముత్యాల నాయుడు కాదు, అతని కారు ధ్వంసం చేశారు ఉదయమే, అక్కడ మోటార్ సైకిల్ ధ్వంసం చేశారు, ఒక డ్రోన్ ఉంటే ఆ డ్రోన్ ధ్వంసం చేశారు, వాళ్ళ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు బూడి ముత్యాల నాయుడు మనుషులు, బూడి ముత్యాల నాయుడు. ఇంతవరకు నేను పోలీసులకు చెప్తున్నా, ఒక డజన్ గాజులు తీసుకుని లేకుంటే ఏం చేయాలి మరి? నేను ఏమి చేయాలి? ఏంటి ఇతను ఈ పోలీసు వ్యవస్థ? రేపు చూద్దాం, CMRamesh అంటే ఏందో చేసి చూపిస్తారు. ఇప్పుడు చెప్పండి, కార్లో అయినా చూపించండి, మీరు తీసుకొని చూపించండి. నేను ఎందుకు నేను పోయి కంప్లైంట్ ఇస్తాను.
చూపి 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 చూపి.
లోపలికి వెళ్తాను. వాళ్ళు
వాళ్ళు అటుపోయి మీరు ఇటుపోతే కాదు, మీరు చూపించి వచ్చి స్టేషన్ మీరు చూపించండి, చూపించండి వెహికల్.
నేను వెళ్ళనా? ఆడికే పోదామా?